హలో అండి, Weekend వచ్చిందంటే చాలు నాకు ఎక్కడ లేని బద్దకం వచ్చేస్తుంది అనమాట. బట్ ఈ సండే అయితే ఆ ఛాన్సే లేదు, ఎందుకంటే సండే మా హస్బెండ్కి ఈరోజు వర్కింగ్ డే అనమాట. ఇంకా అందుకే సాటర్డే నైట్ మేము సూర్య కంగువ మూవీ పెట్టుకుని అలా ఎంజాయ్ చేసేసి ఇంకా మార్నింగ్ లేచి మంచిగా స్మూతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం. సో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇదే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే. ఇదైతే చాలా ఫిల్లింగ్గా టేస్టీగా అనిపిస్తుంది, మాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ కూడా. ఇంకా ఆయన స్కూల్కి వెళ్ళిన తర్వాత చేతన్ కూడా కాసేపటికి నిద్రలేచాడనమాట. ఇంకా వాడిని కూడా ఫ్రెష్ అప్ చేసేసి మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. ఇంకా ఈ రోజు వర్కింగ్ డే అయినప్పటికీ హాఫ్ డే అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేస్తారు. ఈ గ్యాప్లో నా లంచ్ కూడా ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోవాలి. సో ఇక్కడైతే నేను ఫస్ట్ ధనియాల పొడితో స్టార్ట్ చేశాను. ఈ ధనియాల పొడి కూడా అయిపోయిందని చెప్పేసి ఫ్రెష్ బ్యాచ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో దీంతో పాటు ఈ రోజు అయితే వెజిటేబుల్ పులావ్ చేశాను అండ్ చికెన్ కర్రీ చేశాను. ఇది వచ్చేసి ఫామ్ కోడి అనమాట. ఇంకా అందుకే దీన్ని కుక్కర్లో విజిల్స్ అవి వేయించి వంట చేస్తూ ఉన్నాను. మీన్ వైల్ చేతనైతే చక్కగా ఇక్కడ పజిల్ పీసెస్ అవి ఇస్తే చక్కగా కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. సో నా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఫుల్ వ్లాగ్ లింక్ చాలా నేమ్ కింద ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.